రాజుగా వచ్చాడండి ఆయన, రాజుగా వచ్చాడు. రాజుగా వచ్చి రెండు వేల సంవత్సరాల క్రితం పట్టాభిషేకం చేసుకుంటే ఆ పట్టాభిషేకం గుర్తించలేనటువంటి అసమర్థులుగా ఇశ్రాయేలీ జనాంగం అందరూ కూడా ఆయన్ని దూషించి నువ్వు రాజువా అనుకుని ఆయన రాజైన పట్టాభిషేకాన్ని గుర్తించకుండా వాళ్ళు ఆనాడు దోషులుగా నిలబడిపోయి ఆయన రాజు కాదని ప్రకటిస్తే, ఈనాటికి కూడా మనం ఏమని చెప్తున్నామని తెలుసా? యేసు రాజుగా, యేసు రాజుగా వచ్చిచున్నాడు. మరి ఇలా మాట్లాడే మాట ఏంటి? యూదులు రాజుగా వచ్చినవాడు స్తుతింపబడిన కాడికి ఎవరన్నారు ఆ మాట? ఇశ్రాయేలీల జనాంగం మాట్లాడాలి. అక్కడ పట్టాభిషేకం జరగాల కాబట్టి ఆ రోజు పట్టాభిషేకంలో కేరింతలు పెట్టి చెప్పవలసిన మాటలు అవి. ఆ రోజు పట్టాభిషేకం జరిగిందా లేదా? పట్టాభిషేకం జరిగింది కదా గొప్పగాను. అందరు కేరింతల మధ్య రాజుగా పట్టాభిషేకం జరిగింది కదా. గాడిద పిల్ల మీద వెళ్ళాడు ఆయన, వచ్చేటప్పుడు బట్టలు పరిచారు, ఆయన నెత్తి మీద తైలాభిషేకం జరిగింది. పరలోకం నుంచి దేవుడే ఈయన నా ప్రియకుమారుడు అని చెప్పాడు. పిల్లలందరూ రాజు జయం జయం అనుకుని ఒక పక్క నుంచి కేరింతలు కొట్టారు. ఆయన యెరూషలేముకు ప్రవేశించాడు. అవన్నీ పట్టాభిషేకం జరిగింది. మరలా నువ్వు పట్టాభిషేకం చేస్తావు ఆయనకి మట్లట్టుకుని? ఈరోజు మట్లాదివారం పేరు చెప్పుకుని ఎంతో మంది పిల్లలు మట్టలు పట్టుకుని వెళ్తున్నప్పుడు వారు నడిపించడానికి వెళ్తున్నాడు. ఏడు రాజు ఎక్కడున్నాడు? రాజు మట్లట్టుకుని వెళ్తే సరిపోతుందా? నిన్ను అది ప్రకటించమని చెప్పాడా? ప్రకటన ఆల్రెడీ జరిగిపోయింది రెండు వేల సంవత్సరాల క్రితం, వారు గుర్తించలేదు. ఈ రోజు రాజుగా వచ్చిన వాడిని రాజుగా మనం గుర్తించలేకపోతున్నాం. రాజుగా గుర్తించలేక ఏమని చెప్తాను తెలుసా? రాజుగా వచ్చిచున్నాడు. మరి ముందు వచ్చింది రాజుగా కదా? ముందు వచ్చింది రాజుగా కదా? ముందు వచ్చింది రాజుగానే పట్టాభిషేకం చూపించాడు. శాస్త్రులు ఒప్పుకోలేదు. మరి ఈ రోజు నువ్వెందుకు ఒప్పుకోవట్లేదు? ఒకవేళ రాజుగా వచ్చాడంటే మళ్ళీ పట్టాభిషేకానికి మట్టలు ఎందుకు పెట్టుకుని తిరుగుతావు నువ్వు? పట్టాభిషేకం చేయడానికే కదా మట్టలు పట్టుకున్నారు వాళ్ళు, పట్టాభిషేకం చేయడానికే కదా గాడిదని పట్టుకున్నారు. ఆయనకు పట్టాభిషేకం జరిగిపోతే మరలా పట్టాభిషేకం అనుకుని నువ్వు తిరుగుతా ఉండంటే నువ్వు ప్రకటించిందిదా? ఆయన రాజుగా వచ్చాడు, మరలా రాజుగా వస్తున్నాడు. ఈ రాజు పరిపాలన సుభిక్షంగా, పరిపాలన ప్రేమగా కొనసాగించాడు. రెండోసారి వచ్చే రాకడ రాజుగానే వస్తాడు మరలా. ఇప్పుడు రాజు ఆయన ఆల్రెడీ, ఆయన రాజుగా ఈ భూమి మీదకి వచ్చిన రాజే కాదు, పరలోకం నుంచి రాజుగానే ఈ భూమి మీదకి వచ్చాడు ఆయన. ఈ భూమి మీద రాజుగా వచ్చాడు కనుకే యూదులు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడని తూర్పు దేశ జ్ఞానులు మాట్లాడారు. నువ్వు ఇంకా యేసు రాజుగా వచ్చిచున్నాడని అడిగితే ఇప్పుడు నువ్వు రాజుగా నువ్వు ఒప్పుకోవట్లేదు. ఏ ప్రకటన చేయమన్నాడు? ఏం చేస్తున్నాం చూడండి, సమాజం ఎంత పాడు చేస్తున్నారో సమాజాన్ని. ఆయనకు పట్టాభిషేకం జరిగితే ఈ రోజు కూడా పట్టాభిషేకం జరగలేనట్టుగానే మట్టలు పట్టుకుని తిరుగుతూ యేసు రాజుగా వచ్చిచున్నాడు అన్నట్టుగానే తిరుగుతున్నాడు. ఇంకాను ఏం చేయమన్నాడు ఆయన?
ఏం చేయమన్నాడు ప్రకటన ఆయన? నా మట్టలు ఎట్టుకుని తిరగమని చెప్పాడు ఆయన. మట్టలాదివారం ఉందా ఎక్కడన్నా పరిశుద్ధ గ్రంథంలో? నువ్వే పుస్తకం తిరగేసుడు ఉండదు. ఆయన గురించి ప్రకటన చేయమన్నది ఏంటో తెలుసా? సువార్త ప్రకటన చేయి. ఆయన మరణ సమాధి పునరుద్ధానాల సువార్త గురించి నువ్వు చెప్పు. ఆయన మరణించి తిరిగి లేచాడు అనుకుని ప్రపంచానికి చాటి చెప్పాల్సిన ప్రకటన చేయవలసిన వారు మనం. అలా ప్రకటన చేయవలసిన వారు మట్టలు పట్టుకుంటూ తిరుగుతున్న పరిస్థితుల్లో క్రైస్తవ్యాన్ని ఏం ఎలా తీసుకెళ్తున్నారు చెప్పండి? రొట్టె ద్రాక్ష రసం తీసుకుని మౌనంగా ఉండడం, మౌనంగా ఉండండ్రా అనే దగ్గరేమో కేకలు పెట్టి రోడ్లు అంట తిరగడం. ఏమైపోతుంది క్రైస్తవ్యంలోన? కాబట్టి ఆలోచించండి, సత్యాన్ని గ్రహించుకుని మనం బ్రతకాలి. పరిశుద్ధ లేఖనాల్లో ఉన్నటువంటి లోతులు అర్థమవ్వకపోతే భ్రష్టత్వం పట్టినటువంటి వ్యక్తులుగా వెళ్ళిపోతాం. మన భక్తి మనకు లాభసాధకమైందిగా ఒకరోజు గొప్పగానే అనిపిస్తుంది. క్రీస్తు న్యాయపీఠ మీద మనం నిలబడతాం ఒకరోజు. ఏరా ఎలా బ్రతికేవారో, నిన్ను ఏం ప్రకటన చేయమన్నానని అడిగితే మట్టలెట్టుకున్నాను ప్రభు, ఉత్తమ మట్ట అవార్డు నాకు ఇచ్చారని చెప్తామా? అవార్డులు కూడా ఉన్నాయి కదా దానికి. నిజంగా క్రైస్తవ్యం నవ్వులు పాలు చేస్తున్నారండి. నవ్వులు పాలు చేసే పరిస్థితికి వెళ్ళిపోతున్నాడు.